ఆ రన్నర్స్ కూడా వచ్చారు. కొంచెం బయట రండి.
సుస్వాగతం. So Miss Andhra Pradesh twenty twenty five runner వర్షికకి కూడా బొకే అందించవలసిందిగా కోరుచు. కంగ్రాచులేషన్స్. ఒకసారి గట్టిగా అందరూ క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుచున్నాం.
సో ఎస్, అందరికీ ముందుగా నమస్కారం అండి. Firstly, I would like to thank the whole media and social media influencers. అందరికీ ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా చక్కగా వచ్చి, పిలవగానే వచ్చి అటెండ్ అయినందుకు thank you so much. And అలానే I would also like to thank Miss Andhra Pradesh organizer and director Satish Addala గారు అండ్ రూపా గారు. అక్కడ విజయవాడ నుంచి పిలవగానే లేదు అనకుండా వచ్చి చక్కగా అటెండ్ అవుతున్నారు. And I also would like to thank my co contestants and winners. వాళ్ళు కూడా జాబ్ పర్పస్లో జాబ్స్ జాబ్స్లో ఉన్నా కూడా లేదు మేము రాలేము అనకుండా మేము వస్తాము, ఇది మన షో అనేసి చాలా సపోర్టివ్గా వచ్చి అటెండ్ అయ్యారు. And special thanks to Amaravati Krishna Reddy గారు. సార్ చాలా బిజీ అని అందరికీ తెలుసు, అంత బిజీ స్కెడ్యూల్లో కూడా వచ్చి అటెండ్ అయ్యారు. Thank you so much to everyone. So మన నెల్లూరులో పుట్టి పెరిగి అండ్ ఆల్సో నరేంద్ర గారు, thank you so much, చక్కగా వచ్చి అటెండ్ అయ్యారు. అండ్ మన నెల్లూరులో పుట్టి పెరిగి స్టేట్ వైడ్ కాంపిటీషన్స్లో మన నెల్లూరుని రిప్రజెంట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ ఈ క్రౌనింగ్ మూమెంట్ అనేది which is not easy at all. నేను ఎంత కష్టపడ్డానో మా మదర్, మా శ్రీకాంత్ మామయ్య అండ్ నా అవుట్ఫిట్స్ టాప్ టు బాటమ్ నా అవుట్ఫిట్స్ చేసిన సింధు అక్క అండ్ నా మేక్ ఓవర్ చేసిన పూజీ అక్క కానీ అండ్ స్టైలింగ్ పూజీ అక్క కానీ ప్రతి ఒక్కరూ చాలా కష్టపడ్డారు. సో వాళ్ళందరికీ నిదర్శనమే ఈ క్రౌన్ అని నేను ఫీల్ అవుతున్నాను. Yeah, thank you. I would like my co contestants also to take.